Welcome to the Crime Counter News India channel.
Vetapalem మండలం దేశాయిపేటలో ఎమ్మెల్యే కొండయ్య చేనేత కార్మికులతో శనివారం సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ చీరల కుప్పడం చీరలకు జాతీయ స్థాయిలో అవార్డు రావడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ అవార్డు చేనేతల కృషికి ఫలితమని ఎమ్మెల్యే కొండయ్య కొనియాడారు. జాతీయ మార్కెట్లను కుప్పడం చీరలకు ప్రత్యేక సంతరించుకుందని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. చీరలను పరిశీలించిన జాతీయ బృందం సంతృప్తి వ్యక్తం చేసిందని ఆయన గుర్తు చేశారు. దేశవ్యాప్తంగా చీరలకు మంచి గుర్తింపు వచ్చిందని పేర్కొన్నారు.
అంచు పైకి పెట్టండి అమ్మ, అంచు అంచు అది.
మాట్లాడుకొని మీడియాకు కావాల్సినటువంటి మెసేజ్ మనం ఇవ్వడం జరిగింది కదా. ఇక మనం దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్దాం, ఏం చేద్దాం, మన ఊరు నుంచి దీన్ని ఉత్పత్తిని పెంచే విధానానికి కావాల్సినటువంటి సపోర్ట్ బై బ్యాంక్స్ లేదా మాస్టర్ వేవర్స్ ఎలాగా మనం సపోర్ట్ తీసుకోవాలనే దాని మీద కూడా కొద్దిగా ఆలోచిస్తే ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నదానికంటే కూడా ఉత్పత్తిని ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది. దాని ద్వారా చేనేత కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా ఎదిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికోసం ఈరోజు మన ప్రణాళికలు రెడీ చేసుకోవాలి. మనందరం కూడా ఆ విషయం మీదనే స్పష్టంగా మాట్లాడుకోవాలి. సరే, మనందరం తెలుసు, మీ అందరూ తెలుసు, దీని యొక్క ప్రయత్నం ఎలక్షన్ ముందు స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఎలక్షన్ వచ్చిన తర్వాత మా అందరికీ కూడా పని కావాలి అన్నప్పుడు ఖచ్చితంగా నిలవలో నిలవ ఉన్నటువంటి ఏదైతే ఉందో ఆ సరుకు ముందు తీసుకెళ్ళమని చెప్పడం, దాని మీద ఉమ్మడి ప్రభుత్వం స్పందించడం, జాతీయ స్థాయిలో ఈ కుప్పడం శారీస్ చీరాలకి ఒక మంచి పేరు, మా నేతన్నలకి గుర్తు గుర్తింపు దొరికిందంటే అందరం కూడా సంతోషపడాల్సినటువంటి అవసరం. దీనికి నాంది లాస్ట్ ఇయర్ మీ అందరికీ తెలుసు, ఆగస్టులో చీరాల్లో చేనేత దినోత్సవాన్ని జరుపుకోవడానికి ప్రయత్నం చేయడం, వర్షం ఉన్నా కూడా ఆ రోజున మేము ఇక్కడ మంత్రి సబితా గారిని మిగతా వాళ్ళందరినీ కూడా పిలిచి చీరాల్లో కార్యక్రమం చేయడం జరిగింది. దానికి ముందు ఎలక్షన్ ముందు కూడా మేము మరి మా బుచ్చేశ్వరరావు ఇంకా కొంతమందిని తీసుకొని వెళ్ళి టాటా వాళ్ళని కూడా కలవడం జరిగింది. వాళ్ళని కూడా మేము అడిగాం, మా దగ్గర కుప్పడం అనేటువంటి చీర ఉంది, ఇది చాలా ప్రాచుర్యం పొందినటువంటిది, దీన్ని మీరు ఎందుకు కొనకూడదని చెప్పేసి అడగడం జరిగింది.
రాజేష్ గారు చూడదేంది?
వాళ్ళు కూడా మేము మీ దగ్గరికి వస్తామని చెప్పి చెప్పడం జరిగింది, కొంతవరకు రావడం జరిగింది. ఆ తర్వాత మేము ఎలక్షన్ అయిపోయింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రభుత్వానికి విన్నవించుకున్నాం, మా దగ్గర స్టాక్ ఉంది, మా మాస్టర్ వేవర్స్ అందరూ కూడా పని లేనటువంటి పరిస్థితి జరుగుతుంది, మా వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారంటే అప్పుడు కొన్ని కంపెనీలు వచ్చి మన దగ్గర కొంత నిలవ ఉన్నటువంటి సరుకును కూడా తీసుకోవడం జరిగింది. అయితే ఇవంతా జరిగినటువంటి క్రమంలో ఏం జరిగిందంటే, జనవరి తొమ్మిదో తారీఖున కలెక్టర్ ఆఫీసులో కొంతమంది విదేశీ బృందాలతో కూడా కొంతమందిని పిలవడం, మాట్లాడడం జరిగింది. మన ఏడి నాగమల్లేశ్వరరావు, మన కలెక్టర్ గారు, అట్లా మేము అందరూ కూడా కలిసి దీని మీద
పక్కకు రండి సార్ కొంచెం. మేడం మేడం బొమ్మలు నుంచి ఉంటారు.
నిలబండి నిలబండి నిలబండి.